ఆయన సంచరించుచు కపెర్నహూములోనికి. ఈ సమయంలో మనం బావుగా ఆలోచించి అయితే ఈ లోకంలో మనం పుట్టి పెరిగి చనిపోయే లోపు మన జీవితాల్లో ఒక నిజాన్ని, ఇంకా బ్రెయిన్ స్ట్రోకులు, ఇంకా రకరకాల పరిస్థితులలో ఇప్పుడు కూడా మీ దగ్గరికి నేను వచ్చేటప్పుడు ఈరోజే అంటే నేను చూసిన 5 మరణాలు, ఇంక ఎన్ని జరుగుతున్నాయో తెలియదు. అయితే అట్టని నేనేమో స్థిరం శాశ్వతం నీకు చెప్పడం లే, నేను అంతే, మీరు అంతే, ఎవరిమైనా అంతే. అయితే ఈ బ్రతుకు దినములంటిలో మనము వాస్తవికంగా దేవునికి లోబడి మన జీవితాల్లో జీవించేది మనం నేర్చుకుంటే ఈ లోకమంతా మనల్ని చిన్నచూపు చూసినా దేవుడు చిన్నచూపు చూడడు. ఈ లోకమంతా మనల్ని పట్టించుకోకపోయినా దేవుడు మాత్రం మనల్ని వదలడు. ఈ లోకమంతా ఉంటుంది కదా, మామూలుగా ఈ లోకంలో మనము ఎన్నో చూస్తుంటాం. కొందరి ప్రేమలు ఒక రీతిగా ఉంటాయి, మరి కొందరి ప్రేమలు మరొక రీతిగా ఉంటాయి. అంటే ఏంది అది? చెయ్యాలని చెప్తుంది. హల్లెలూయా. దేవుని పిల్లలారా, మనకు నిందకు ప్రతిగా మనల్ని ఆయన ఏం చేస్తాడు తెలుసా? రెట్టి ప్రభువే చెప్తాడు ఆ మాట. నీతిమంతులోనో తలంపులోనో ఆలో జీవితంలో నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. కానీ మానవులమైన మనం అందరం కూడా జన్మ కర్మ పాపులం, జన్మ కర్మ పాపులం, నాతో కర్మ పాపులం, బాధపడకూడదు. అయితే మన యొక్క సొంత జ్ఞానంతో తెలివితో అయితే మనం కుంగిపోతాం. అయితే మనకంటూ ఒక ఆధారం ఏంటంటే అది పుణ్యం సాక్ష్యాలు చెప్పాలి. ఎక్కడ కూడా చివరి వారంలో కూడా సాక్ష్యాలు చెప్పాలి. అట్లా ప్రార్థన చేశారో హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు మనం చదువుకున్నటువంటి కపెర్నహూమనే ఒక గ్రామానికి వెళ్ళాడు.
ఎక్కడికి వెళ్ళాడు? మీరు మా ఇంట్లోకి రండి అని అన్నారు. ఆ ఇంట్లోకి వెళ్ళారు. ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా ఆ ఇంట్లో బైబిల్ గ్రంథంలో రాయబడిందంటే, ఇది మంచి వస్త్రాలు ఉండొచ్చు, మంచి వస్త్రాలు ఉండొచ్చు ఆ ఇంట్లో, కానీ దేవుడు లేకపోతే చీకటే. వాస్తవే. పగలు ముగ్గురు నాకు ఆఫర్స్ రండి అని చెప్పినా అవన్నీ కూడా, నాకు కూడా కుటుంబం ఏదో, కానీ ఈరోజు నేను అంటే ఇప్పుడు నేను అక్కడ కూడా, ఎందుకంటే ఇప్పుడు ఒక చిన్న విషయం ఈరోజు చెప్తాను మీకు నేను. మనం అందరం ఉన్నాం ఇక్కడ, చెప్పండి. మిమ్మల్ని వాస్తవంగా చెప్పాలంటే మిమ్మల్ని ఒక దెబ్బ కొట్టగలిగిన అధికారం నాకు ఉంది, మందలించి విషయం చెప్పే అధికారం నాకు ఉంది. ఆ ఇంట్లో ఎవరు ఉన్నారంట? యేసయ్య ఉన్నాడు, యేసయ్య ఉన్నాడు. ఆ ఇంట్లో యేసయ్య ఉన్నాడు, ఆ ఇంట్లో యేసయ్య ఉన్నాడు. మా పో కాకపోతే వారము, పో కాకపోతే వారము, అదే మా మహా అంటే మీరు పాపం చేశారో లేదో నాకైతే తెలియదు కానీ, నాకు తెలియదు కానీ నాకు తెలిసింది ఒకటి, నేను కొన్ని పాపాలు చేశాను. ప్రతి మనిషి జన్మ కర్మ, ప్రతి మనిషి జన్మ కర్మ పాపి పాపి. అయితే ఈ లోకంలో మనము ఏదైనా ఆకులు పొడిచినట్టు ఆయన మనల్ని తిట్టడు, మనల్ని కొట్టడు, మనల్ని కొట్టడు. కాకపోతే మనం తెలుసుకున్న తర్వాత అయ్యా నాయన, అయ్యా నాయన, తండ్రించు నన్ను మన్ని.